గైస్, ఇది వచ్చి ఓల్డ్ టౌన్లో ఉన్న యశ్వంత్ బిస్కెట్ షాప్ ఎదురుగా కొంచెం ఆపోజిట్లో అయితే ఈ షాప్ చిన్నది షాప్ అయితే ఉందన్నమాట. అవైతే చిన్న పిల్లలకి మనకి అక్కడ యశ్వంత్ బిస్కెట్ షాప్ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే మనకి ఇక్కడ చిన్నది కనిపిస్తుంది షాప్ అయితే. స్ట్రీట్ టైప్ అనమాట. ఇది వచ్చి మనకి చిన్న పిల్లలకి 0 to 11 years వరకు ఉన్నాయి. గర్ల్స్కి బాయ్స్కి ఇద్దరికి ఇన్నర్ వేరు అన్నీ ఉన్నాయన్నమాట. పిల్లలకి చాలా చాలా బాగున్నాయి. అంటే క్యూట్గా చాలా చాలా క్వాలిటీగా అయితే ఉన్నాయన్నమాట. ఇవి వచ్చి మనకి 900 పడతాయి. మనకి బార్గెనింగ్ చేస్తే మాత్రం తగ్గించేస్తుంది. ఇప్పుడైతే ఆమె మాటలోనే విందాము, ఏమేమి ఉన్నాయి ఇక్కడ చూసేద్దాము. కాస్ట్ కూడా ఆమె చెప్తుంది. మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఫస్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము.
900 వస్తుంది.
900.
లాంగ్ 10 years పాపకి.
ఇది
ఇది 350. ఇవన్నీ 350 రేంజ్ ఇవన్నీ.
మొత్తం అంతా. ఇది ఫ్రాక్
అది 7.
700. ఇది
7.
700.
300 వస్తుంది. 450 వస్తుంది.
450.
450.
450. చిన్న అవునా?
స్టార్ట్ అవుతుంది 150.
ఏం ఇది జీరో సైజా?
Zero size, zero size 150 నుంచి స్టార్ట్ అవుతుంది.
Zero size. Zero size నుంచి ఎంతవరకు ఉంది మీకు ఏజ్ వరకు?
మాకు 10 years వరకు ఉందా?
10 years వరకు. ఇవి ఎంత అక్క? 10 years వాళ్ళు ఎంత?
10 years 900 అట్లా ఆ రేంజ్లో బట్టి ఉంటాయి. ఫైనల్ మన దగ్గర 900 వరకు ఉంది. 500 నుంచి 900 వరకు ఉన్నాయి ma'am. Starting price. Handloom items ఉన్నాయి.
ఒక నిమిషం చెప్పక్క.
చెడ్డీలు, బనీళ్ళు, టవాలు, లుంగీలు అన్ని handloom items, ladies item, petticoats, bras, inners
అన్నీ ఉన్నాయి.
అన్ని ఆల్ ఐటమ్స్ ఉంటాయండి. జస్ట్ పుట్టిన పిల్లల నుంచి 10 ఏళ్ల బాబు లోపల అందరికీ ఉంటాయి.
కొన్ని మగపిల్లలకి సంబంధించినవి మంచి ఫ్రాక్స్. ఇది ఒక్కటి ఇది ఫ్రాకేనా? ఇదేనా సేమా?
ఫ్రాక్, ఈ ఫ్రాక్ కాదు, బేబీ ఫ్రాక్, చాలా పార్టీ వేరు, షోరూమ్ ఐటమ్ అండి. మనం ఫుట్పాత్లో ప్రజెంట్ చేస్తాం. 450 వస్తుంది.
బాగుంది.
షరారాలు ఘరారా టైప్లో వస్తాయి, పటియాలా టైప్.
షరారా, పటియాలా, గౌన్లు.
వీడియో తీసుకున్నాం చక్క. డిఫరెంట్ టైప్స్ ఫ్రాక్స్ అయితే మనకి ఉన్నాయి. చాలా మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఫెస్టివల్ ఉగాది నుంచి స్టార్ట్ అయిపోయాయి అనమాట స్టాక్ అయితే. ఇప్పుడు స్టాక్ కూడా కొద్దిగానే ఉంది. మరి మీకు కావాలనుకున్న వాళ్ళైతే ఒకవేళ వెళ్ళి ఒకవేళ ఆ డిజైన్ నచ్చితే మరి తెప్పిస్తుంది ఆమె. చాలా చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే మనకి ఇస్తుంది. ఇచ్చిన కాస్ట్కి అంటే మనం చెప్పిన కాస్ట్కి అయితే వాళ్ళు కొంచెం కాదు కాదు చాలా చాలా తగ్గిస్తారండి. మనకి షాప్లో అస్సలు తగ్గించరు.
10 ఇయర్స్ పాపకి వేసుకోవచ్చు, 900 పడుతుంది. Shining cloth, jacket model different. Ugadi నుంచి రన్నింగ్.
ఉగాది నుంచే.
ఉగాది నుంచి జాకెట్ మోడల్ రన్నింగ్ అవుతుంది.
ఎంత అక్క ఇది?
900 స్టార్ట్.
900.
ఇది 700. వెస్ట్రన్ వేర్, దీనికి ప్యాంటు కూడా వస్తుంది. Western wear 10 years 700.
Colours ఉన్నాయా?
కలర్స్ ఉంటాయి ఆల్మోస్ట్ అన్ని దానిలో 3 3 కలర్స్ వస్తాయి. ఐటమ్ వెస్ట్రన్ వేర్లో జాకెట్
10 ఇయర్స్
11 ఇయర్స్ వస్తుంది.
11? 11 ఇయర్స్ వాళ్ళకి అది 900?
వస్తుంది 900. లేడీస్వి ఐటమ్ చేంజ్ అవుతానే ఉంటాయి. 1 మంత్ ఒకసారైనా ఒక్కటైనా డిఫరెంట్ వస్తుంది.
షాపుల్లో అయితే మనకి ఇంత రీజనబుల్ కాస్ట్కి అయితే ఇలా డిజైన్ వేర్ ఇవ్వరనమాట. చాలా కాస్ట్ చెప్తారు. బట్ ఇక్కడైతే మనకి ఇమేజెస్ సెండ్ చేశాను, ఒకసారి చూసేయండి. ఇవి వచ్చి మనకి ఇలాగా ఉంటుంది, స్ట్రీట్ మార్కెట్ టైప్ లాగే ఉంటుంది అనమాట. ఇది కూడా చిన్న షాపు, చాలా చాలా క్యూట్గా డ్రెస్సులు అయితే చాలా చాలా బాగున్నాయి. ఒకసారి విజిట్ చేయండి, ఒకవేళ మీకు నచ్చితే తీసుకోండి, లేదంటే లేదు. ఓకేనా? ఇక్కడైతే ఇమేజెస్ అయితే షేర్ చేస్తున్నాను, చూసేయండి. అలాగే మనకి పెద్ద పెద్ద షాపుల్లో వెళ్తే వాళ్ళకి కాస్ట్ ఎక్కువ, మనకి జిఎస్టీలు అవి వేస్తారు. ఇలా చిన్న చిన్న షాపులో వాళ్ళకి బాడింగ్ మనకైతే మనము వాళ్ళు చెప్పిన కాస్ట్ కన్నా మనం అడిగితే చాలా చాలా తక్కువ కాస్ట్కే ఇస్తారు.
అయితే మా బాబు.
2 డ్రెస్సెస్ తీసుకున్నాను. ఇక్కడ మా బాబు కూడా తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి, మనకి తక్కువ కాస్ట్కే ఇస్తారండి ఇలాంటి వాళ్ళు అయితే. ఒకవేళ మీకు నచ్చితే వెళ్ళండి, లేదంటే లేదు. నేనైతే ఫోర్స్ చేయను అది, ఎందుకంటే నేను వీడియో కొందరు ఉన్న వాళ్ళు ఉంటారు, కొందరు లేని వాళ్ళు ఉంటారు కాబట్టి నేను ఈ వీడియో తీసేసాను అనమాట. అందరికీ వచ్చి ఇప్పుడు హ్యాపీ శ్రీరామనవమి. ఇప్పటివరకు నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.